Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్టవ్తో పని లేకుండా చుక్క నూనె కూడా వాడకుండా హెల్తీగా కొబ్బరి చట్నీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ కొబ్బరి చట్నీని అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఐదు నిమిషాల్లోనే చేసుకోవచ్చు. అప్పటికప్పుడు మనం కొబ్బరి చట్నీ చేసుకోవాలనుకున్నప్పుడు కొబ్బరి వెంటనే తీయడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా కాకుండా ఈ ప్రాసెస్లో కనుక కొబ్బరిని తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుంది. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా కొబ్బరి చిప్పను Stove పై పెట్టి స్టవ్ని టూ మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మరొక వన్ మినిట్లో ఫ్లేమ్లో పెట్టుకొని Stove ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. Stove ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో నీటిని తీసుకొని అందులో మనం వేడి చేసుకున్న కొబ్బరి చిప్పను వేసుకోవాలి. దీనివలన వేడి అనేది తగ్గుతుంది, మనకు తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. దానితో పాటు నీటిలో వేయడం వలన నల్లగా చేతులకు అంటుకోకుండా ఉంటుంది. కొబ్బరిని ఈ ప్రాసెస్లోనే కాకుండా మరొక ప్రాసెస్లో కూడా చాలా ఈజీగా తీయొచ్చు. ఆ వీడియో కూడా కావాలనుకుంటే నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చూడండి. చాలా రకాల కిచెన్ టిప్స్ని ఆ వీడియోలో చేశాను. వీడియో లింక్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూడండి. వీడియోలో చూపిస్తున్నాగా తీస్తే కొబ్బరి అనేది ఈజీగా రిమూవ్ అయిపోతుంది. డైరెక్ట్గా పచ్చి కొబ్బరి తీయడానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటుంది, నీట్గా కూడా రాదు, ముక్కలు ముక్కలు కింద వస్తుంది. చాలా ఎక్కువ టైం, ఎక్కువ ప్రాసెస్ అవుతుంది. కాబట్టి ఇలా చేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేసి చెప్పండి. మీరు అనుకోవచ్చు స్టవ్తో పని లేకుండా అని చెప్పారు కదా, మళ్ళీ Stove పైనే కొబ్బరిని కాల్చారు కదా అనుకోవచ్చు. కానీ అది మీ ఆప్షనల్ అండి. మీరు డైరెక్ట్గా తీయాలనుకుంటే డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. చాలామంది కొబ్బరిని తీసేటప్పుడు ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఒక టిప్ చెప్పాను. ఈ కాల్చిన కొబ్బరిని డైరెక్ట్గా తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కొబ్బరి చిప్పకి నాకు ఒక కప్పు ముక్కలు వచ్చాయి. ఒక కప్పు కొబ్బరిని తీసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే పైన లేయర్ని కూడా తీయొచ్చు. కాల్చాం కాబట్టి ఈజీగానే వస్తుంది. ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. మనం కొబ్బరి ఏ క్వాంటిటీలో అయితే తీసుకుంటామో సేమ్ అదే క్వాంటిటీలో పుట్నాల పప్పును కూడా తీసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి మీరు ఎండుమిర్చిని వేసుకోండి. అందులోనే కరివేపాకును కూడా వేసుకోండి. ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఉప్పు తగినంత వేసుకోండి. ఇక్కడ జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను మర్చిపోయి తర్వాత వేసుకున్నాను. ఇందులోనే గ్రైండ్ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టుగా వాటర్ని పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను అక్కడ మిస్ చేసిన జీలకర్రని ఇక్కడ వేసుకున్నాను, కానీ మీరు స్టార్టింగ్లోనే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, చాలా ఈజీ.
అస్సలు వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఐదు నిమిషాల్లోనే చేసుకునే సింపుల్ అండ్ టేస్టీ హెల్తీ కొబ్బరి పచ్చడి. చాలామంది వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారు, కానీ టేస్టీగా కూడా తినాలనుకుంటారు. అలాంటప్పుడు ఇలా హెల్తీగా కొబ్బరి చట్నీని చేసుకొని తింటే హెల్త్కి మంచిది, చాలా సింపుల్గా కూడా చేసుకొని తినొచ్చు. అన్ని టిఫిన్లోకి చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని కనుక మొదటిసారి చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కమెంట్ చేసి చెప్పండి.